అందరికీ నమస్కారం. మన జనసేన పార్టీ అధినేత, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎంతో ఇష్టంతో కార్యకర్తల మీద ప్రేమ ప్రేమాభిమానాలతో ఎవరికైనా ప్రమాదాలు జరిగితే వాళ్ళ కుటుంబాలకి అండగా నిలబడాలనే ఒక మంచి ఆలోచనతో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అనే కార్యక్రమాన్ని ఆయన రూపొందించి, ఈ కార్యక్రమం ద్వారాగా ఎవరైనా ప్రమాదానికి గురైతే ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయల వరకు చెల్లించే విధంగా ఆయన ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొన్న పద్దెనిమిదో తారీఖు నుంచి మనం సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. బొబ్బిలి మరియు పార్వతీపురం నియోజకవర్గాల్లో చాలా చాలా చక్కగా సభ్యత్వ నమోదాలు చేశారు. అలాగే జన సైనికులు కూడా రెన్యువల్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు అయితే చాలా అద్భుతంగా క్రియాశీలక వాలంటీర్లు అందరూ కూడా పనిచేయడం జరిగింది. ఈ రెండు రోజులు ఇంకా మిగిలింది కాబట్టి ఇరవై ఎనిమిది తారీఖుతో ముగుస్తుంది కాబట్టి చాలా మంది అనుకుంటున్నారు మళ్ళీ ఒకటి రెండు రోజులు ఎక్స్టెండ్ చేస్తారని. ఇప్పటి వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తారని ఎలాంటి ఆలోచన పార్టీలో లేదు కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు రేపే లాస్ట్ డేట్ కాబట్టి తప్పనిసరిగా ఈ రెండు రోజుల్లో, ఈ రోజు రేపు వీలైనంత ఎక్కువ సభ్యత్వాలు చేసి గత సంవత్సరం కన్నా రెండింతలు మనం ఎక్కువ సభ్యత్వం నమోదు చేస్తే తప్పనిసరిగా ఎన్నో కుటుంబాలకి మనం చేదోడు వాదోడుగా నిలబడే వాళ్ళం అవుతాం. మొన్న ఈ మధ్యనే రామభద్రపురం మండలం ఒకరికి, అలాగే మన బొబ్బిలి మండలం చెందిన ఒకరికి ఈ క్రియాశీల సభ్యత్వం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ప్రమాదవశాత్తు మరణం చెందించ చెందారో ఆ కుటుంబాలకి ఐదేసి లక్షల రూపాయలు చొప్పున చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇదివరకు ఇదివరకు ముందు కూడా ఎవరైతే యాక్సిడెంట్లకు గురయ్యారో ఆ జన సైనికుల కుటుంబాలకి యాభై వేల రూపాయల వరకు కూడా మనం పార్టీ తరఫు నుంచి చెక్కులు ఇవ్వడం జరిగింది శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని, మంచి కార్యక్రమాన్ని మీ అందరూ కూడా జన ప్రతి ఒక్క జన సైనికుడు సభ్యత్వ నమోదు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి పేరు పేరున తెలియజేసుకుంటున్నాను.